మీరు రెండోసారి వెళ్ళినప్పుడు సరిపోతుందా లేదా? అందరికీ నమస్కారం. నా పేరు రాయపూడి వేణుగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, జనసేన పార్టీ. ప్రధానంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, అదేవిధంగా బీసీ, తర్వాత గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి వసతి గృహాల్లో కావాల్సినటువంటి వసతుల గురించి మరి గత 3 రోజుల నుంచి కూడా మరి అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఇది మూడో రోజున ఇక్కడ మన మోపిదేవి మండలంలోని పులిగడ్డ వార్పు దగ్గర ఉన్నటువంటి మరి వెనకబడిన తరగతుల యొక్క బాలుర యొక్క వసతి గృహానికి మనకు రావటం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ కూటమి ఎంతో ప్రతిష్టాత్మకంగా విద్యార్థులకి ఎన్నో రకాలైనటువంటి వసతులు కల్పించాలి, వాళ్ళకి సరైనటువంటి ఆహారం పెట్టాలి, వారికి సరైనటువంటి వసతులు కల్పించాలనేటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యతతో ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సమస్యని కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఇక్కడ కావాల్సినటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా సరిచేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో ఈ రోజున మన ఇక్కడ ఉన్నటువంటి ఈ బాలుర యొక్క బీసీ హాస్టల్ని మనం పరిశీలించడం జరిగింది. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కా అన్నటువంటి నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా దాదాపుగా అగ్నికుల క్షత్రియులకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కువగా ఈ హాస్టల్లో చదువుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇంకో గొప్ప విషయం ఏంటంటే 2023-24 విద్యా సంవత్సరానికి 92% మరి 10వ తరగతి వాళ్ళు ఇక్కడ ఉత్తీర్ణులు అయ్యారంటే ఇక్కడ చాలా డిసిప్లిన్గా ఇక్కడ పనిచేసేటువంటి హాస్టల్ వార్డెన్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా వీళ్ళకి మరి సహాయ సహకారాలు అందించడం వలన ఈ యొక్క విజయం సాధించారనేది మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అధికారులకు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి ఈ యొక్క కొత్త ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు కూడా అధికారుల నుంచి సలహాలు సూచనలు తీసుకుని ప్రభుత్వం ఏ రకంగా వీళ్ళకి మనం సహాయం చెయ్యాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా మేము గుర్తిస్తున్నాం. మన అవనిగడ్డలో ఉన్నటువంటి ఎస్సీ బాలుర ఎస్సీ బాలురు 1 హాస్టల్కి వెళ్ళటం జరిగింది. అక్కడ కొన్ని సమస్యలు గుర్తించాం. నిన్న నాగాలంకలో SC,BC సంబంధించినటువంటి బాలికల వసతి గృహానికి వెళ్ళటం జరిగింది. అక్కడ కొన్ని సమస్యలను పరిష్కరించాం. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి బీసీ బాలుర యొక్క వసతి గృహానికి వచ్చాను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ప్రభుత్వం వెంటనే కూడా స్పందించాలి. ప్రతి విషయాన్ని కూడా నియోజకవర్గ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆయన యొక్క సహకారంతో మన నియోజకవర్గంలో కావాల్సినటువంటి పనులన్నీ కూడా మనం చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వంలో నాడు నేడు అనేటువంటి కార్యక్రమంలో పాఠశాలను బాగు చేశారు తప్ప ఇలాంటి వసతి గృహాల పట్ల శ్రద్ధ పెట్టకపోవటం వలన ఈ 5 సంవత్సరాల్లో అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ నూతన ప్రభుత్వం పరిష్కారం చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మేము గుర్తించడం జరిగింది. ఇక్కడ మరి వీళ్ళకి కావాల్సినటువంటి డైనింగ్ హాల్ లేకపోవడం వల్ల వర్షం వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మనం నుంచున్నటువంటి ప్లేస్లో వీళ్ళకి ఒక రేకుల షెడ్ వేయించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం వీళ్ళకి ఒక ఇన్వర్టర్ని ఇవ్వటం జరిగింది. దానికి 3 ప్లేస్ కరెంట్ లేకపోవడం వల్ల దానికి ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు. అలాంటి సదుపాయాలు, అదేవిధంగా పిల్లలకు కావాల్సినటువంటి లైబ్రరీ, తర్వాత అదనపు గదులు, మరి వీళ్ళకి కావాల్సినటువంటి కొత్తగా బాత్రూములు, ఇలాంటి కనీస మౌలిక వసతుల విషయంలో ప్రభుత్వం దృష్టి పెట్టింది. తప్పకుండా నూతన గవర్నమెంట్ ఈ యొక్క హాస్టల్ విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటుంది. ఇక్కడ 120 మంది ఉన్నటువంటి ఈ విద్యార్థులకి మళ్ళా మేము 15-20 రోజులు, ఒక నెల రోజుల తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ మార్పు అనేది మేము తప్పకుండా చూపిస్తాం. తప్పకుండా మేము అధికారులకి దయచేసి మేము నమస్కారంతో విజ్ఞప్తి చేస్తున్నాం, పిల్లల్ని మీ పిల్లలుగా చూసుకోండి. ఇక్కడ ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెనూని సక్రమంగా అమలు జరపండి. మీ ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే స్థానిక ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారి దృష్టికి తీసుకువెళ్ళండి. మరి మంచి ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా మనం సమస్యలు పరిష్కారం చేసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యని ఒక అర్జీ రూపంలో మీరు మీ స్థానిక ఎమ్మెల్యే గారికి ఇచ్చినట్లయితే ప్రభుత్వానికి వెళ్ళి మనకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పించుకోవడం జరిగింది. అదేవిధంగా మా యొక్క బాధ్యత ప్రకారం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఈ విషయాలు తీసుకువెళ్ళి ఇక్కడ కావాల్సినటువంటి పిల్లలకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చక్కని చదువు చదువుకుని మీ యొక్క తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మేము రిక్వెస్ట్ పూర్వకంగా అడుగుతున్నాం, వాళ్ళని సక్రమంగా చూసుకోండి, కావాల్సినటువంటి సదుపాయాలు మా దృష్టిలో పెట్టండి, తప్పకోకుండా మీకు మేము సహకరిస్తాం. విమర్శల కన్నా కూడా పనులు చేసి చూపించేటువంటి ప్రభుత్వం అని ఇది నిరూపించుకోవడానికి 5 సంవత్సరాల్లో మేము అందరం కూడా కష్టపడతాం. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని హాస్టల్ని కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా మేము ఆశీస్సులు అందిస్తున్నాం. మీరు బాగా చదువుకోండి, పైకి రండి, మంచి భవిష్యత్తు మీకు ఉండాలని మేము భగవంతుని కోరుకుంటున్నాం.